పోస్ట్ హెర్పెటిక్ న్యూరాల్జియా దాని గురించి మనము ఇప్పుడు తెలుసుకుంటాము. ఈ హెర్పిస్ ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత వచ్చే సివియర్ పెయిన్నే పోస్ట్ హెర్పెటిక్ న్యూరాల్జియా అంటారు. ఇది సాధారణంగా ఈ హెర్పిస్ అనేది ఫేస్ భాగంలో వస్తుంటుంది, ఎక్కువ నీటి బుగ్గల రూపంలో వస్తుంటుంది, చిన్న చిన్న నీటి బుడ్డల్లాగా వచ్చేస్తుంటుంది. సో కొందరికి ఛాతీ పైన వస్తుంటుంది, లెఫ్ట్ కానీ రైట్ కానీ వస్తుంటుంది. కొందరికి కడుపు భాగంలో వస్తుంటుంది, కొందరికి బ్యాక్ సైడ్ లాయిన్ ఏరియాలో వస్తుంటుంది, మరి కొందరికి థై ఏరియాలో కూడా వస్తుంటుంది. ఇది చిన్న చిన్న చాలా కొన్ని వందలు వేలల్లో చిన్న చిన్న నీటి బుగ్గల్లాగా వచ్చేసి దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకునే దానివల్ల కొందరికి ఒక వారము లేదా పది రోజుల్లో ఆ నీటి బుగ్గలన్నీ ఎండిపోయి పూర్తిగా మానిపోతుంది. ఇది మానిపోయిన తర్వాత అంటే టెన్ డేస్ అయిన తర్వాత సివియర్ అదే ఏరియాలో ఆ బుగ్గలు వచ్చిన ఏరియాలోనే విపరీతమైన నొప్పి, అంటే అన్బేరబుల్ పెయిన్ వచ్చేదానివల్ల వాళ్ళు న్యూరోఫిజిషియన్ను కలుస్తుంటారు యాక్చువల్లీ. సో ఈ పెయిన్ ఎందుకు వస్తుందంటే ఈ వైరస్ హెర్పిస్ జోస్టర్ అనే వైరస్ చర్మంలో ఉండే చిన్న నరాలను ఇన్ఫెక్ట్ ఇన్ఫెక్షన్ వచ్చేదానివల్ల ఆ ఇన్ఫెక్షన్కు గురయ్యేదానివల్ల ఆ చిన్న నీటి బుగ్గలు వస్తాయి. సో ఆ నీటి బుగ్గలు వచ్చి తగ్గిపోయిన తర్వాత ఏమైందంటే ఈ నర్వ్స్ హైపర్ ఇరిటేట్ అవుతాయి యాక్చువల్లీ, హైపర్ ఎక్సైటబుల్ అయ్యేదానివల్ల ఆ నర్వ్స్ ఆ పెయిన్ అనేది సివియర్ పెయిన్, అన్బేరబుల్ పెయిన్ వచ్చేదానివల్ల వాళ్ళు న్యూరోఫిజిషియన్ కలుస్తుంటారు. సో ముఖ్యంగా ఈ నొప్పి వచ్చినప్పుడు కొందరికి ఒక వన్ మంత్లో తగ్గుతుంది, కొందరికి త్రీ మంత్స్ పడుతుంది, కొందరికి సిక్స్ మంత్స్, కొందరికి పాపం వన్ ఇయర్ వరకు ఆ నొప్పితో బాధపడుతుంటారు. దీనికి ముఖ్యమైన మందులు అందుబాటులో ఉన్నాయి, చాలా మంచి మందులు అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా ప్రీ గాబాపెంటిన్ అని, ప్రీగాబలిన్ అని, కార్బమాజిపిన్ అని, ఆక్స్ కార్బాజిపిన్ అని, తర్వాత ఎస్లీ కార్బాజిపిన్ అని రకరకాల మందులు అందుబాటులో ఉండేదానివల్ల ఇది పూర్తిగా తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది.